బాబాయ్ నమస్తే నమస్తే. మనోళ్ళ ఇస్పెట్ ఇస్పెట్ అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్న గుడ్ ఈవినింగ్ అన్న, నా ఏడు ఫ్యామిలీ అందరూ గుడ్ ఈవినింగ్. ఏం సాయిబ్ అన్న ఎక్కడున్నావు ఏంది మొత్తం మన స్వీట్ని తీసుకొని ఎక్కడికో పోతున్నాం అనుకుంటురా? మన స్వీట్ని తీసుకొని మనం ఖమ్మం పోతున్నాం మన సాయిబ్ దగ్గరికి. అన్న నమస్తే, బావునా? మొత్తం మన వాళ్ళే, మన సబ్స్క్రైబర్స్ మొత్తం పోతూనే ఖమ్మంకి వెళ్తున్నాం మన సాయిబ్ని తీసుకురావడానికి. ఎగ్జామ్స్ అయిపోయినాయి, ఫైనల్ ఎగ్జామ్స్. ఎంత బిజీ ఉన్నా ఎక్కడున్నా మీకోసం కార్లు అప్లోడ్ చేస్తూనే ఉంటా, తగ్గేదలే. బట్ పోతా వీడియోలకి అయితే పోదాం. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి Maruti eight hundred A C model two thousand seven petrol version ఈ కార్ అయితే పెట్టారు. బట్ పోతే పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ ఉండవు, manual steering, manual window, A C chilled ఉంది. Second owner car, forty five thousand kilometers మాత్రమే తిరిగింది. ఎయిటీ ఫైవ్ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, కంపెనీ పెయింట్, నాన్ యాక్సిడెంట్ అంటున్నారు. బట్ పోతే దీని ప్రైస్ ఓన్లీ నలభై ఎనిమిది వేల ఐదు వందలు మాత్రమే. బట్ పోతే దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. నలభై ఎనిమిది వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. నా నమస్తే నమస్తే. మొత్తం మన సూర్యాపేట బస్సులే. నలభై ఎనిమిది వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ అన్న, ఎక్కువ తగ్గదు, కొంచెం తగ్గిస్తారు. కార్ దగ్గరికి వెళ్ళి ఇంజన్, బాడీ, సస్పెన్షన్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌసండ్ రూపీస్ ఫోన్ పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ నెంబర్స్ ఇస్తున్నాం. ఎప్పుడైతే మీరు కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. అన్నా నమస్తే, ఎటు హైదరాబాదా? నిమ్మలం నిమ్మలం. కార్ అయితే సూపర్ ఉంది, నలభై ఎనిమిది ఐదు వందలు నెగోషియబుల్ ఉంది. కార్ దగ్గరికి వెళ్ళి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి, వీడియో క్లాస్ అందిద్దాం. ఓకేనా? ఇంకా డీటెయిల్ కూడా చెప్తా. మనం ఖమ్మంకి వెళ్తున్నాం, ఎక్కడున్నా వీడియోలు అప్లోడ్ చేస్తాం, తగ్గేదలే. అంది వేళ ఉన్నా రేపు ఫ్లైట్లో పోయినా కూడా ఫ్లైట్ నుంచి కూడా మనం వీడియో మాట్లాడతాం, పెడతాం, తగ్గేదలే. డీటెయిల్ కూడా చెప్తా. మన స్వీటీ అందుకే దీన్ని అమ్మంది, ఎందుకంటే మన
Maruti eight hundred A C model two thousand seven pure petrol version. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ పోతే manual steering, manual window, A C chilled ఉంది. బట్ పోతే second owner car, forty five thousand kilometers మాత్రమే రన్ అయింది. ఎయిటీ ఫైవ్ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. Two thousand seven two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫార్టీ ఎయిట్ థౌజండ్ మాత్రమే. ఓకేనా అన్న? కార్ అయితే చాలా క్లీన్ అనేది ఉంది, కంపెనీ పెయింట్, ఎంపీఎఫ్ఐ ఇంజన్. ఓకేనా? ఇంజన్ గుడ్ కండిషన్ అంటున్నారు. నలభై ఐదు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది, లెస్ డ్రైవ్ అని అంటున్నారు. Second owner car, A C chilled ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, ఎయిటీ ఫైవ్ పర్సెంట్ టైర్స్ ఉన్నాయన్న, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా? బట్ పోతే నలభై ఎనిమిది వేలు, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంది, ఫైనల్ కాదు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి ఇంజన్, బాడీ, సస్పెన్షన్ టోటల్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌసండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ ఇస్తాం. మీరు కారు కొనే వరకు ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్స్ ఇస్తూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్లకు అందిద్దాం. మారుతి ఎయిట్ హండ్రెడ్ ఏసీ అన్న, ఏసీ చిల్డ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. మ్మ్, ఓకేనా? కార్ అయితే total good condition, second owner, నలభై ఐదు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది, కంపెనీ పెయింట్తో ఉంది. Two thousand seven two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఓకేనా? నలభై ఎనిమిది వేలు, దాంట్లో కూడా తగ్గింపు ఉందన్న, ఫైనల్ కాదు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్ వరకు అందిద్దాం. మ్యాక్సిమం మన ఛానల్లో below one lakh, below two lakh, below three lakh కార్లకే preference ఇస్తాం. ఎందుకంటే లో బడ్జెట్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లెలు కూడా అందరు తిరగాలని అయితే లో బడ్జెట్ కార్లు ప్రిఫరెన్స్ ఇస్తాం. కార్ అయితే ఇది చాలా క్లీన్ అండ్ నీట్గా ఉందన్న. డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. యాక్చువల్లీ మనం ఖమ్మంకి వచ్చినాం. ఈరోజు మొత్తం బిజీ బిజీ ఉన్నా అయినా మీకోసం ఎక్కడున్నా మీకు కార్లు అప్లోడ్ చేస్తూ ఉంటా. ఓకేనా? ఆ, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నలభై ఎనిమిది వేలలో తగ్గింపు ఉంది, ఫైనల్ కాదు. మీరు కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension check చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే ఉంటా. మీకోసం రోజుకు నాలుగైదు వీడియోలు పెడుతూనే ఉంటా. Right, best of luck.